మూసేసి ఓపెనింగ్.
ఏది ఫ్రీగా ఇవ్వద్దు. ఫ్రీగా ఇస్తే నేను మాట మాటకి కావాలని ప్రతి దగ్గర నుంచి మాట చెప్తున్నా. ఫ్రీగా ఇస్తే నువ్వు మధ్యాహ్నం కొరమేను ఇస్తే సాయంత్రం బొచ్చేయమంటాడు ఎవడైనా. సహజం. నేనే ఫ్రీగా ఇస్తున్నప్పుడు వద్దు వద్దు బొమ్మిడాలు తెమ్మంటాడు. అదే రొయ్యలు, శాఖ రొయ్యలు ఉంటాయి కదా, చిన్న రొయ్యలు చాలా అద్భుతంగా ఉంటాయి తింటే. ఆ రొయ్యలు తేవాలి. నానాడు అనుకో, నాకు నెల్లూరు పాస్ చింతకాయ పచ్చడి తేవాయా అంటాడు. ఇచ్చేవాడు ఫ్రీగా ఇస్తాడు, తీసుకునేవాడు ఎందుకంటే వద్దంటాడు. కానీ ఇవ్వడానికి నీ దగ్గర శక్తి ఉందా? ఆర్థికంగా రాష్ట్రానికి అంత ఆదాయం ఉందా? ఆ స్థితిలో ఉన్నావా? ఉంటే ఫ్రీగా వచ్చు. కానీ రెండు ఫ్రీగా ఇవ్వమని చెప్తున్నాను నేను ఇప్పుడు. వాళ్ళ కూడా ఇన్సిస్ట్ చేస్తాను, రెండు ఫ్రీగా ఇవ్వండి. మీ దగ్గర డబ్బులు ఉండి మీ దగ్గర శక్తి ఉంటే, మీరు నిజంగా జనానికి సేవ చేయాలనుకుంటే రెండే, ఇంకేముంది. ఒకటి విద్య, చదువు ఫ్రీ చేయండి. విద్య కొనాల్సిన అవసరం లేకుండా విద్య నేర్చుకునే దానికి ఫ్రీగా ఇవ్వండి. అందరూ మిమ్మల్ని జీవితాంతం గుర్తుంటారు. చదువుకుంటే బతుకు తెరువు వస్తుంది ఆటోమేటిక్గా, పైకి వెళ్తారు. రెండు వైద్యం. ఈ విద్యా వైద్యాన్ని ఫ్రీగా ఇవ్వండి, మిగతా అన్ని ఛార్జ్ చేయండి, జనం మహా సంతోషంగా ఉంటారు. అటు నొక్కకపోతే, ఫ్రీగా ఇవ్వకపోతే ఎలక్షన్లో గెలవాలి, అది ఒక తప్పు. అది పోయిసారి చూడ బటన్ నొక్కితే వీళ్ళందరూ ఓటింగ్ కాడికి పోయి వేరే బటన్ నొక్కారు, నిజం మారిపోయింది. నేను రాజకీయం మాట్లాడడానికి ఇస్తాను, ఉదాహరణకి అర్థం కావడం కోసం చెప్తున్నాను. ఫ్రీగా ఇస్తేనే జనం అంతా తెలివి తక్కువ అనుకోబాకండి, వాళ్ళు కూడా ఆలోచిస్తారు. కొంతమంది ఆ మధ్య బూతులు మాట్లాడుతున్నారు, బూతులే అమ్మల గురించి అక్కల గురించి అసెంబ్లీలో తప్పుడు మాట మాట్లాడతారు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తప్పుడు మాట మాట్లాడరు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ వాళ్ళు మామూలు మాట్లాడితే న్యూస్ కాదు, ఈ తప్పుడు మాట్లాడితే న్యూస్ బాక్స్ చేయటం, మరి ఆయన ఇట్లా అన్నాడు అని. వాళ్ళు నన్ను అడిగింది ఒక ఆమె మీటింగ్లో, సార్ మీరు ఎక్కువగా చెప్తా ఉన్నారు ఈ బూతులు మాడకూడదు, బూతులు మాడకూడదు, ఈ మాట్లాడే వాళ్ళు ఏం చేయాలి సార్? నీ చేతిలో ఉందమ్మా అన్న. నా చేతిలో ఉంది సార్, నా చేతిలో ఏది? వాడు జోలికి పోతే ఇంకేమైనా ఉందా? వాడు జోలికి పోవద్దు, వాడు ఏమనొద్దు, నీ చేతిలో ఉంది. ఆ రోజు పోయి బూతులో మాడేవాడికి బూతులో సమాధానం చెప్పని చెప్పారు. అంటే నాకు అర్థం కాదు. బూతులో చెప్పాలి సార్ సమాధానం అంతేనమ్మా, బూతులో మూసి చోటు బూతు, బటన్ నొక్కు, ఫినిష్ అయిపోతుంది. ఒక్కడికి గెలవరా బూతులు మాడేవాడు మొన్న ఎలక్షన్ చెప్తాను.
జనం తెలివిని తక్కువగా అంచనా వేయకూడదు. మనం తెలివైన వాడు ఉన్నారు, జనం వాడు బాగా ఎక్కువ మంది. తాత్కాలికంగా ఫ్రీగా ఇస్తారంటే కొంతమంది ఎవడు ఉదయం ఫ్రీగా ఇస్తుంది, సాయంత్రం అది ఫ్రీ కాదా? ఉదయాన్నే ఫ్రీగా తీసుకునేది అన్ని ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి సాయంత్రం ఆడికి పోయి మళ్ళీ గవర్నమెంట్కి రీపే చేసేది. ఇక్కడ డాక్టర్ కాబట్టి నేను చెప్పిన భాష అర్థమవుతుంది. సాయంత్రం ఏంటని.
చేసిన అధ్యాపకులు అందరూ, టీచింగ్ ఫ్యాకల్టీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారం. స్టూడెంట్స్ అందరికీ నా దీవెనలు. చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ చూస్తాను. నాకు పాత రోజులు గుర్తుకొస్తుంది. నాయుడు గారు దేశంలో రెండో అత్యున్నత పనులు చేశారు. ఈ హాల్లో ఉన్న అందరిలోనూ వయసులో నేను పెద్దవాడిని, ముసలివాడిని కాదు. ముసలివాడు అంటే మంచం మీద మూలన్నాళ్ళు ముసలివాడు, పెద్దవాడిని మాత్రమే. ఇంకా యాక్టివ్గానే ఉన్నా. పిల్లల్ని ముందుగా కంగ్రాచులేట్ చేస్తున్నాను. మీకు జన్మనిచ్చిన మీ తల్లిదండ్రుల్ని you already made them so happy. వాళ్ళు ఎంత గర్వంగా మా పిల్లలు డాక్టర్లు చదువుతున్నారని ఎంత గర్వంగా చెప్తారో నాకు తెలుసు. పైగా మెడిసిన్ చదువుతూ అంటే ఎంత కష్టం నేను ఊహించుకుంటే నాకు ఇప్పుడు ఇంకా భయం వేస్తుంది. మాకు 2.5 years anatomy physiology ఉండే anatomy second paper head and neck ఇప్పుడు ప్రశ్న అవ్వలేదు. ఎగ్జామ్ నైట్ అని కల వస్తా ఉంటుందా లేదో ఆ కలే కదా అనుకుంటారు. అట్లాంటి మీకు మారిపోయి మాకు 2.5 years ఉండేది ఫస్ట్ పీపీసీ. మీకు ఫస్ట్ ఇయర్ లో జాయిన్ అయిన 9 months కి అమ్మో ఎనాటమీ ఫిజియాలజీ మీరు ఎలా, నిజంగా చాలా కష్టమైంది. అలాగే మీరు తల్లిదండ్రులు ఎంత గొప్పగా చెప్పుకుంటారో మీ పిల్లలు డాక్టర్, కానీ దీంతో సంతృప్తి పడకూడదు. వైద్యం అంతా నాకు బాగా తెలిసిన ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ ఉన్నారు. సమాజంలో రెండు చేతులతో దండం పెట్టేది దేవుడి తర్వాత ఇద్దరికి, ఒకటి డాక్టర్కి, రెండు టీచర్. అవి అంత గొప్ప వృత్తులు. దాన్ని మీరు డాక్టర్ అనేసరికి పూర్వం ఎండి అంటే అన్ని మొత్తం అంతా వాళ్ళే చూసారు, ఎంఎస్ అంటే సర్జరీ చూసారు. ఇప్పుడు అట్లా కాదు, సబ్ స్పెషాలిటీస్ వచ్చేసి చాలా చాలా వాటికి ఉంది. నాకు తెలిసి కొందరు వ్యక్తులు ఇప్పటికీ చదువుతూ ఉంటారు. ఇక నిత్య విద్యార్థులాగా ఉండాలి. చాలా సంతోషం. అప్పటికి ఇప్పటికీ ఒకటే తేడా, మేము చదువుకునే రోజుల్లో గర్ల్స్ 15% ఉండేవారు, బాయ్స్ 85. ఇప్పుడు మన 30% వచ్చి ఇప్పుడు మీరు ప్రొటెక్ట్ చేయాలి, గర్ల్స్ 80 70% అయ్యారు. చాలా మీ అందరినీ కలుస్తూ చాలా సంతోషం. ఇది మనం రాష్ట్రంలో మనం చాలా మెడికల్ గా మనం చాలా బాగా జరుగుతుంది. మీరు ఒకసారి పెద్దలు వెంకయ్యనాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ఉండగా మనకి రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ఎయిమ్స్ అని వచ్చింది, 1620 కోట్లు.
నాయుడు గారు ఇక్కడ ఏది కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఎయిమ్స్ లో 200 ఎకరాలు అన్ని ఏది కావాలో అక్కడ ఢిల్లీలో నేను హెల్త్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళేవారు కదా, హెల్త్ మినిస్టర్ గారు నాయుడు గారు ఆఫీస్కి వచ్చేవారు. అక్కడ కూర్చుని 2017లో స్టార్ట్ చేశారు. అంటే ఇంకా ఆ తర్వాత ఇప్పుడు ఆల్రెడీ 3-4 బ్యాచ్లు బయటకు వచ్చేసింది. ఆ ఎయిమ్స్ వస్తంలో కానీ బోర్డు కాలేజీలు వస్తంలో అక్కడి నుంచి సపోర్ట్ ఉండి అన్ని డయాలసిస్ సెంటర్లు ఏది కావాలన్నా నాయుడు గారు అక్కడ ఉండబట్టి మనకి చాలా తేలిక అయిపోయింది. ఎంత మనం నేను ఒకసారి నాకు ఇంకా గుర్తు, నేను భద్ర గోపాలకృష్ణారెడ్డి గారు, చిన్నారెడ్డి గారు హెల్త్ హోమ్ మినిస్టర్, ఫారెస్ట్ మాకు పనులు ఉండి నాకు 3-4 మినిస్ట్రీలో పనులు ఉన్నాయి. అందరూ నేను 3 రోజులకి వెళ్ళి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ మాకు ఈ పనులు ఉన్నాయి 6 మినిస్ట్రీలో అంటే 6గురిని బిట్వీన్ 10:30 to 1 hour చేస్తారు. మేము మళ్ళీ ఈవినింగ్ ఫ్లైట్కి వచ్చేసాం. అంటే పనులు చేయించాలని చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ఉన్న అన్ని సంస్థలు 10లో 9 నాయుడు గారు ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు సహకారం చేయగలిగారు.
కారు వెనకాల పోతుంది వెనకాల కార్లు కింద కావాల్సిన మళ్ళీ వెనక రా. ఇప్పుడు వెనకాల పోతున్నా.
అంటే ఈ రాష్ట్రం మనం అన్ని రకాలుగా ఉన్న విభజనలో కొంత నష్టం జరిగింది.
ఆ పైన రెండు ఫోటోలు తీసుకో.
దాన్ని డెఫినెట్లీ చేయాలి. అప్పుడే ఇవాళ ఒక కాంట్రవర్సీ నడుస్తారు, PPP Rangaraya medical college hospital మాత్రం గవర్నమెంట్ది, కాలేజ్ ప్రైవేట్ వాళ్ళు పెట్టి దాన్ని తీసుకున్న తర్వాత దాన్ని గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది. కొన్ని ఏళ్ళ తర్వాత ఒక 58లో పెడితే 76లో 20 years Chinnamaneni Siddhartha college medical college hospital ఇచ్చారు. ఆ పాలసీ నిజంగా ఎందుకు ఎవరు వ్యతిరేకించక్కర్. నేను ఉన్నప్పుడు ఈ పాలసీ అన్ని తీసుకోవాలి, ముందు ఎఫెక్టివ్ గా జరగాలి అంటే బాగా దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న చిత్తూరు హాస్పిటల్లో అపోలోకి ఇచ్చారు. 800 ఉందా 2000 ఓపీకి వెళ్ళింది. హాస్పిటల్ కొత్త డిపార్ట్మెంట్స్ ఎన్ని వస్తాయి, మిగిలిన మామూలు హాస్పిటల్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో న్యూరో సర్జరీ, కార్డియాలజీ అన్ని ఎందుకుంటాయి, బ్యాక్టీరియాలజీ, పెథాలజీ, మైక్రోబయాలజీ అవి కూడా ఉండవు. ఆ పేషెంట్లు అందరికీ ఎంతో ఉపయోగం జరుగుతుంది. దానికి ప్రభుత్వం చేయగలిగితే సంతోషమే, చేయలేనప్పుడు అసలు లేకుండా ఉండే కన్నా ఇప్పుడు మనం ఈ రోడ్డు మీద వెళ్తున్నాం. అప్పుడు వెంకయ్యనాయుడు గారు, వాజ్పేయి గారి టైంలో ఈ రోడ్లన్నీ పీపీపీ మోడ్ లోనే ఉన్నాయి. మనం రోడ్లు కడుతున్నాం. అలా అభివృద్ధి చేసి ప్రైవేట్ కాలేజెస్ తో అన్నింటితో సంబంధం లేదు. ఆ ప్రైవేట్ కాలేజ్ అందరినీ పిలిచి నేను ఒకటి అడిగాను, మీరు మీ ఇబ్బందులు నాకు చెప్పండి, నేను సాల్వ్ చేస్తాను. నేను ఒకటి ఫస్ట్ నేను అడుగుతాను, దానికి యాక్సెప్ట్ చేయండి. ఏంటన్నా ప్రైవేట్ కాలేజ్ గవర్నమెంట్ కాలేజీలో నెలకి సంవత్సరానికి 10,000 కడుతున్నారు, ఇక్కడ మీరు 50% సీట్లు ఇస్తున్నారు, వాళ్ళ దగ్గర 60,000 తీసుకున్నారు. Why can't you make it 10,000? ఆడకు కూడా ఎక్కడైనా వాళ్ళ దగ్గర ఉన్న ప్రైవేట్ కాలేజ్ చేస్తాను, ఒక్క నిమిషం ఆ రోజు అందరూ మేనేజ్మెంట్ ఇచ్చేస్తామండి అన్నారు. అంటే ఎంత మామూలుగా ఎక్కడైనా వాళ్ళ దగ్గర ఉన్న కాలేజీలో చదువుకోవడానికి ఎంత ఉపయోగం. అలా ట్రాన్స్పరెంట్ వాళ్ళ మధ్యలో వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. ఓన్లీ ఎథికల్ గా విలువలతో కూడిన ఇది జరిగితే ఎంత సంతోషంగా ఉంటుంది. ప్రైవేట్ కాలేజీలు రాబట్టి ఇంతమంది డాక్టర్లు అయ్యారు. అందుకని తప్పకుండా ఇది అన్ఎండింగ్ ప్రాసెస్. ఇలా కాలేజీలు డెవలప్ చేయటం అనేది తప్పకుండా NRI కాలేజీ ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళిపోయి మా అదిగో ఉపేంద్ర గారు వచ్చారు. ఈయన నాకు నన్ను నెంబర్ 2 పొజిషన్ రిలగేట్ చేశాడు. ఆయన నాకన్నా పెద్ద ఆయన. మా కాలేజీలో ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్ వాళ్ళు, ఆయన వైఫ్ ఉషారాణి గారు నాకు బాగా తెలుసు. ఫస్ట్ బ్యాచ్ ఆ రోజుల్లో ఆయన గోల్డ్ మెడలిస్ట్. అందుకని అందులో చాలా సంతోషం మీ అందరితో కలిసి పెద్దలు ఇలాంటి కాలేజీ క్యాత్ ల్యాబ్ ఈ పిల్లలతో అలాగే టీచర్లు మీరు అందరూ ఒకటి గుర్తుంచుకోండి, మనం.